రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
కరోనా కల్లోలం మళ్లీ మొదలైంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో మూడు కరోనా కేసులు నమోదవగా తాజాగా తెలంగాణలోనూ కోవిడ్ పాజిటివ్ కేసు నమోదైంది. హైదరాబాద్ కూకట్పల్లిలో ఓ డాక్టర్కు కోవిడ్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. గత రెండు రోజులుగా జ్వరంతో బాధపడుతున్న వైద్యుడికి ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయగా పాజిటివ్ వచ్చిందని వైద్యాధికారులు తెలిపారు. ప్రస్తుతం ఆయన్ను క్వారంటైన్లో ఉంచినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. యావత్ ప్రపంచాన్ని వైరస్తో వణికించిన కరోనా మహమ్మారి మళ్లీ జడలు విప్పుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. దేశంలో గత నాలుగు రోజులుగా అక్కడక్కడ కరోనా మాట వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా తెలంగాణలో కరోనా కేసు నమోదైంది. హైదరాబాద్ కూకట్పల్లిలో ఓ డాక్టర్కు కరోనా పాజిటివ్ నిర్ధారణ అయింది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపిన తెలంగాణ వైద్యాధికారులు అప్రమత్తంగా ఉండాలని, బహిరంగ ప్రదేశాలలో మాస్కులు ధరించాలని సూచించారు. కరోనా లక్షణాలున్నవారు తప్పనిసరిగా టెస్టులు చేయించుకొని స్వీయ జాగ్రత్తలు పాటించాలన్నారు. ఇక మరోవైపు ఏపీలోనూ కరోనా వైరస్ విస్తరిస్తోంది. అక్కడ మూడు కేసులు నమోదయ్యాయి. విశాఖ, కడప, నంద్యాల జిల్లాల్లో కరోనా కేసులు నమోదు కావడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. తొలుత వైజాగ్ మద్దెలపాలెంలోని పిఠాపురం కాలనీకి చెందిన ఇరవై ఎనిమిదేళ్ల మహిళకు కోవిడ్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. చలి జ్వరం, తీవ్రమైన దగ్గుతో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరగా వైద్య పరీక్షల్లో కోవిడ్ నైన్టీన్ గా తేలింది. అలాగే నంద్యాల జిల్లా చాగలమర్రికి చెందిన డెబ్బై ఐదేళ్ల మహిళ అనారోగ్యంతో రెండు రోజుల క్రితం కడప రిమ్స్ లో చేరింది. వృద్ధురాలికి తీవ్ర జ్వరం ఉండటంతో అనుమానించిన వైద్యులు గతరాత్రి కరోనా పరీక్షలు చేయగా పాజిటివ్ గా నిర్ధారణ అయింది. కాగా చైనాలో పుట్టి ప్రపంచమంతటా విస్తరించిన కరోనా వైరస్ తెలంగాణలో మొదటిసారిగా రెండు వేల ఇరవై మార్చి రెండున తొలి కరోనా కేసు నమోదైంది. దుబాయ్ నుంచి హైదరాబాద్కు వచ్చిన ఓ వ్యక్తికి కరోనా వైరస్ ఉందని వైద్యులు నిర్ధారించారు. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా కరోనా వైరస్ కేసులు లక్షల్లో నమోదు కావటం, రెండు సార్లు లాక్డౌన్లతో మొత్తం జనజీవనం స్తంభించిపోయింది. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ఈ వైరస్ బారిన పడి ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా అగ్రరాజ్యం అమెరికా కరోనాతో కకావికలమైంది. ఎటు చూసినా శవాల కుప్పలు దర్శనమిచ్చాయి. తాజాగా మళ్లీ కరోనా జాడలు కనిపిస్తూ ఉండటంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
కరోనా కల్లోలం మళ్లీ మొదలైంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో మూడు కరోనా కేసులు నమోదవగా తాజాగా తెలంగాణలోనూ కోవిడ్ పాజిటివ్ కేసు నమోదైంది. హైదరాబాద్ కూకట్పల్లిలో ఓ డాక్టర్కు కోవిడ్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. గత రెండు రోజులుగా జ్వరంతో బాధపడుతున్న వైద్యుడికి ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయగా పాజిటివ్ వచ్చిందని వైద్యాధికారులు తెలిపారు. ప్రస్తుతం ఆయన్ను క్వారంటైన్లో ఉంచినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. యావత్ ప్రపంచాన్ని వైరస్తో వణికించిన కరోనా మహమ్మారి మళ్లీ జడలు విప్పుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. దేశంలో గత నాలుగు రోజులుగా అక్కడక్కడ కరోనా మాట వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా తెలంగాణలో కరోనా కేసు నమోదైంది. హైదరాబాద్ కూకట్పల్లిలో ఓ డాక్టర్ కు కరోనా పాజిటివ్ నిర్ధారణ అయింది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపిన తెలంగాణ వైద్యాధికారులు అప్రమత్తంగా ఉండాలని, బహిరంగ ప్రదేశాలలో మాస్కులు ధరించాలని సూచించారు. కరోనా లక్షణాలున్నవారు తప్పనిసరిగా టెస్టులు చేయించుకొని స్వీయ జాగ్రత్తలు పాటించాలన్నారు. ఇక మరోవైపు ఏపీలోనూ కరోనా వైరస్ విస్తరిస్తోంది. అక్కడ మూడు కేసులు నమోదయ్యాయి. విశాఖ, కడప, నంద్యాల జిల్లాల్లో కరోనా కేసులు నమోదు కావడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. తొలుత వైజాగ్ మద్దెలపాలెంలోని పిఠాపురం కాలనీకి చెందిన ఇరవై ఎనిమిదేళ్ల మహిళకు కోవిడ్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. చలి జ్వరం, తీవ్రమైన దగ్గుతో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరగా వైద్య పరీక్షల్లో కోవిడ్ నైన్టీన్ గా తేలింది. అలాగే నంద్యాల జిల్లా చాగలమర్రికి చెందిన డెబ్బై ఐదేళ్ల మహిళ అనారోగ్యంతో రెండు రోజుల క్రితం కడప రిమ్స్ లో చేరింది. వృద్ధురాలికి తీవ్ర జ్వరం ఉండటంతో అనుమానించిన వైద్యులు గతరాత్రి కరోనా పరీక్షలు చేయగా పాజిటివ్ గా నిర్ధారణ అయింది. కాగా చైనాలో పుట్టి ప్రపంచమంతటా విస్తరించిన కరోనా వైరస్ తెలంగాణలో మొదటిసారిగా రెండు వేల ఇరవై మార్చి రెండున తొలి కరోనా కేసు నమోదైంది. దుబాయ్ నుంచి హైదరాబాద్కు వచ్చిన ఓ వ్యక్తికి కరోనా వైరస్ ఉందని వైద్యులు నిర్ధారించారు. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా కరోనా వైరస్ కేసులు లక్షల్లో నమోదు కావటం, రెండు సార్లు లాక్డౌన్లతో మొత్తం జనజీవనం స్తంభించిపోయింది. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ఈ వైరస్ బారిన పడి ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా అగ్రరాజ్యం అమెరికా కరోనాతో కకావికలమైంది. ఎటు చూసినా శవాల కుప్పలు దర్శనమిచ్చాయి. తాజాగా మళ్లీ కరోనా జాడలు కనిపిస్తూ ఉండటంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.